హలో అండి, నమస్తే అందరికీ. హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఇలా మ్యాంగో ఐస్ యాపిల్ స్మూతీ చేసుకొని తాగండి. మనసుకి నిండుగా, పొట్టకి హాయిగా అనిపిస్తుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక కప్పు తాటి ముంజల ముక్కలు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు మామిడికాయ ముక్కలు బాగా తీయగా ఉండేది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 4 టేబుల్ స్పూన్ల షుగర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ మూత పెట్టి బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 150 ml పాలు, 2 స్కూప్ల వెనిలా ఐస్ క్రీమ్ వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒకసారి బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అది స్మూత్ క్రీమీ టెక్స్చర్ అయితే రావాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్ తీసుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న స్మూతీ వేసుకుని 4-5 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని తాటి ముంజల ముక్కలు పైన 2 మామిడికాయ ముక్కలతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల మ్యాంగో స్మూతీ రెడీ అయిపోయినట్టే. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.